సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఎవరైనా చదవచ్చు, మైకులో చదవాలనేవి లేదు, ఎవరు తీస్తే వాళ్ళు చదివేయచ్చు. ఎందుకంటే మా పురుషులకు టైం ఇవ్వట్లేదు అసలు. స్త్రీలు మీరే చదివినోళ్ళు చదువుతున్నారు, చదివినోళ్ళు చదువుతున్నారు, చదివినోళ్ళు చదువుతున్నారు. ఏ పురుషులు ఏమయ్యారు? చదవలేరా? మీకు చదువురాదా? మిమ్మల్ని నేను చదివచ్చు మీకు? ఆగండి, అదే పౌరుషం వచ్చింది మా వాళ్ళకే. ఏం నవ్వుతున్నారేంటమ్మా? ఆగండి, చదవమ్మా. ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము నిర్లక్ష్యము చేస్తారు? ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నేను వారి మధ్య చేసిన సూచక క్రియలు చూచి నన్ను నమ్మకుండా ఉంటారు. ఆగుదాం, ఇక్కడ ఆగుదాం. మీ తలలు పైకెత్తండి. అంశం మీరు వారి వలె ఉండకుడి. రాసుకునేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీరు వారి వలె ఉండకుడి అని పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు ప్రవర్తించిన ప్రవర్తనను బట్టి నూతన నిబంధనలో ఉన్నటువంటి క్రైస్తవులకు దృష్టాంతరముగా వ్రాయబడినటువంటి లేఖనములు మనము గమనిస్తూ క్రొత్త నిబంధన సంఘముగా మారు మనసు పొంది బాప్తిసము పొంది సాక్షిగా మాదిరిగా బ్రతుకుతున్న వారికి చెప్పబడుతున్నటువంటి మాటలు ఏమిటి అంటే, దుష్టాంతరముగా మీకు ఇవి వ్రాయబడి ఉన్నవి అన్నాడు. నేను చాలా రిఫరెన్స్లు ఉన్నాయి, కానీ మనకి ఐక్యారాధన కాబట్టి ఎక్కువ రిఫరెన్స్లు మనం గబగబా గబగబ నేనే కొన్నిసార్లు రిఫరెన్స్ చెప్పేసి ముందుకు వెళ్ళిపోతాను. ఎందుకంటే పిల్లల కార్యక్రమాలు, గిఫ్ట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా వేరే రకంగా భావించొద్దని మనం చేస్తున్నాను. ఇశ్రాయేలీల యొక్క బలహీనత నిర్గ సంఖ్యాకాండంలో పద్నాలుగవ అధ్యాయంలో మనం చూసాం. ఇక్కడ ఏంటంటే దేవుణ్ణి సంతాప పెట్టారు, దేవుణ్ణి బాధ పెట్టారు, బాధ కలిగించారు. ఎందుకు కలిగించారంటే ఆయన చేసిన కార్యాలన్నీ మర్చిపోయారు. ఆయన ఏమైతే మేలు చేశాడో, ఎలాగైతే వాళ్ళు అరణ్యంలో నడిపించారో, భోజనం పెట్టాడో, ఇవన్నీ వాళ్ళు మరిచిపోయారు, తిరుగుబాటు చేశారు, దేవుణ్ణి శోధించారు. దేవుడు సంతాపం నొందాడు.
అని అక్కడ పాత నిబంధన సంఖ్యాకారంలో చూస్తున్నాం. అదే మాటను కీర్తనకారు కూడా ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అవే విషయాలు పౌలు గారు కూడా కొరింథీ విషయం కొరింథీ సంఘంతో కూడా మాట్లాడుతూ అక్కడ వ్రాస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే కేవలం ఆహారం తిన్నారు, నీళ్లు తాగారు, రెడీమేడ్ ఫుడ్ దేవుడు పంపించాడు, ఫరో చేతిలోంచి విడిపించాడు, ఐగుప్తు దేశం నుంచి విడిపించాడు. కానీ వారికి కృతజ్ఞత లేదు. ఇది ఆయన సంతాపడ్డాడు. ఇది చరిత్ర. ఆయన బాధపడ్డాడు, సంతాపపడ్డాడు. అంతేకాదు, ఇంకా రాన్ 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 రాను అంటే ఈ ఈ సేవకులు మారుతూ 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 ప్రవక్తల దగ్గరకు వచ్చేపాటు కూడా ఇది కంటిన్యూషన్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇర్మియా గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనము, పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం, పదమూడు పదిహేను పద్నాలుగు పదిహేడు, పదమూడో అధ్యాయంలో పదిహేడవ వచనం, పద్నాలుగో అధ్యాయంలో పదిహేడు వచనం దయచేసి చదవండి.
అయినను మీరు ఈ మాట వినను.
అయినను మీరు నా మాట విననొల్లకపోయిరి, మీ గర్వమును బట్టి చాటును ఏడ్చాను.
నేను చాటున ఏడ్చి యెహోవా.
చాటును ఏడ్చాడు. దేన్ని బట్టి ఏడ్చాడు? బెదర్స్ పద్నాలుగు పదిహేడు చదవండి. అయినను ఆ మాట విననొల్లలేడలా మీ గర్వమును బట్టి చాటును ఏడ్చుదును, ఏడ్చాను ఏడ్చుదును, మాట వినని వారిని బట్టి. తల్లి ఆడవటం వేరు, తండ్రి ఆడవటం వేరు, దేవుడి ఆడవటం వేరు. ఎంత ఘోరం అండి, ఎంత భయంకరమైన పరిస్థితి. ఈరోజు కూడా ఈరోజు కూడా తన్నులు తింటున్నారు ఇశ్రాయేల్ ప్రజలు. ఈరోజు కూడా చచ్చిపోతున్నారు. ఈరోజు కూడా మెస్సియా అనేవాళ్ళు తెలుసుకోలేదు. దేవుడు బాధపడుతున్నాడు. వాళ్ళు క్రియల వలన ఆయన ఏడ్చాడు. ప్రియ సహోదరి సహోదరులరా, కేవలం ఆయన మీద వారు ఏముంచలేదు, కృతజ్ఞత ఉంచలేదు. ఎంత అద్భుతాలు చేశాయంటే ఇంకెవరు కూడా చేయలేరు. ఈ జనవరి మాసంలో మనం నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాం. మనం అడుగుపెట్టిన మనం బ్రతికి బట్ట కట్టాం.
కృపాక్షేమములు మనతో వచ్చాయి. పేపర్ ఓపెన్ చేస్తుంటే, టీవీ ఓపెన్ చేస్తుంటే వాళ్ళు ఎలా చనిపోయారు, వీళ్ళు ఎలా చనిపోయారు, అగ్ని ప్రమాదానికి గురైపోయారు అని వార్తలు వింటుంటే మరి మనం బ్రతికున్న మనం ఎంత ఆయనకి కృతజ్ఞతలు చెల్లించాలి. ఇస్సాక్ గారి చర్చిలో ఆ మూల మీద మీటింగ్లు పెట్టినప్పుడు ఒక బడ్డీ కొట్టు మీరు చూసే ఉంటారు, కార్నర్లో ట్విల్స్ కంపెనీ ఎదురుగా. ఆరోగ్యంగానే ఉన్నాడు, ప్రాబ్లమ్స్ ఏం లేవు. జ్వరం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాడు, ఫల్స్ తగ్గిపోతున్నాయి, సారీ ఫల్స్ తగ్గుతుంది, ప్లస్ ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, ప్లేట్స్ ఎక్కిస్తున్నారు, ప్లేట్స్ తగ్గిపోతున్నాయి, ప్లేట్స్ ఎక్కిస్తున్నారు, తగ్గిపోతున్నాయి. అవి బోన్లోంచి తయారు కావాలి, కానీ తయారు కావట్లేదు. మనం చచ్చిపోయాడు. డాక్టర్స్ కూడా మేము ఏం చేయలేమన్నారు. అరే ఈయన పెద్ద వయసే లేదే, ఈరోజు వయసుతో పని లేదు. కారణం కారణం తెగుళ్ళు, కారణం తిరుగుబాటు. ఇందాక మనం కీర్తన గ్రంథంలో చదువుకున్నాం. దాని ముందుకు వెళ్ళే ముందుగా ఒక్కసారి ఆది కాండంలోకి ఆరో అధ్యాయంలోకి వెళదాం. ఐదో వచనం చదవండి. ఆది కాండము ఆరో అధ్యాయము ఐదో వచనం చదువుకున్న తర్వాత కీర్తన డెబ్బై ఎనిమిదో కీర్తనలోకి వెళదాం మనం. నరుల చెడుతనం, అందరూ అక్కడ చూడండి స్క్రీన్ మీద, మీరు బైబిల్ తీనవసరం లేదు, అందుకే మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. నరుల చెడుతనము భూమి మీద గొప్పదని వారి హృదయము యొక్క తలంపులలోని ఊహంతయు, ఊహ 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 ఊహించుకోవటం, ఇదంతా మీ ఊహలంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచాడు. ఎవరు చూడ? ఊహంతా చెడ్డది. మన ఊహలు ఎలా ఉంటాయి? గాల్లో మేడలు కట్టేస్తాయి. అది చేసేద్దాం, ఇది చేసేద్దాం, అలా చేసేద్దాం, ఇలా చేసేద్దాం అంటే ఊహ, ఊహలు అవన్నీ చెడ్డవిగా దేవుడు చూశాడు. తర్వాత చేసినందుకు సంతాపమునంది నొచ్చుకొనెను. మాకేం దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేశాడు నాకు? రెండు వేల ఇరవై ఐదులో ఏం చేయలే, రెండు వేల ఇరవై ఆరులో ఏం చేస్తాడు? ఏమీ చేయడు నమ్మకం లేని వాళ్ళకి, ఏమీ చేయడు విశ్వాసం లేని వారికి, ఏమీ చేయలేడు నీతిని రాజ్యాన్ని వెతకని వారికి. ఇరవై ఏడు వచ్చినా కూడా అంతే.
మరి ఇప్పుడు ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అంటే మార్చేస్తారు కదా. మారదు. పాట పాడుకున్నవాడికి వర్తించుద్దేమో, అది రాసినవాడికి వర్తించుద్దేమో, పాడుకున్న వారందరికీ వర్తించదు, జరగదు కూడా. ఎప్పుడు స్థిరపరుస్తాడు, ఎప్పుడు మారుస్తాడు అంటే దానికి ముందు చాలా స్టోరీ ఉంటుంది, దానికి ముందు చాలా కథ ఉంటుంది, దానికి ముందు చాలా సాక్ష్యం ఉంటుంది, దానికి ముందు చాలా శ్రమలు ఉంటాయి, దానికి ముందు ఎన్నో బాధలు ఉంటాయి. అప్పుడు ఆయన రాసుకున్నాడు పాట. సంతాప పెట్టేవిగా కాక దేవుణ్ణి సంతోష పెట్టేవిగా ఉండాలి. దేవుణ్ణి దుఃఖ పెట్టేవిగా ఉండకూడదు, సంతోష పెట్టేవిగా ఉండాలి. మళ్ళీ చెప్పాను, ఈరోజు మనందరం కూడా బట్ట కట్టి బ్రతుకుతున్నాం. బట్ట కట్టి బ్రతుకుతున్నామంటే దేవుడు కృప కాదా? ఆయన ప్రేమ కాదా? ఎంత మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. వాళ్ళు ఏం చేశారంటే దాంట్లో కీర్తనకారుడు డెబ్బై ఎనిమిదో కీర్తనలో ఎత్తిక్కడ చూపిస్తూ ఉన్నాడు. డెబ్బై ఎనిమిదో కీర్తన ముప్పై ఏడవ వచనం చూడండి. నోటి మాట, నోటి మాట చేత వారిని ఏం చేశారు? ఎలా చేశారు? ఎలా చేశారు చెప్తారు మీరు? ఎలా చేస్తుంటారు ఊహించుకొని చెప్పండి. ముఖస్థుతి చేత అంటే ఎలా చెప్పండి? స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా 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 హల్లెలూయా, స్తోత్రం, నీకే మహిమ మహిమ మహిమ. ఒకసారి అంటే మహిమ కలదా ఏంటి? వందసార్లు అంటే మహిమ కలిగిద్దా? హల్లెలూయా ఒకసారి అంటే సరిపోదా? ముఖస్థుతి అంటే ముఖం, నీ ముఖంలో ముఖం పడినప్పుడు వందనాలు, బయటికి వెళ్ళిన దాకా రాజకీయాలు. నీ ముఖంలో ముఖం పెట్టినప్పుడు నవ్వటం, బయటికి వెళ్ళిన తర్వాత తప్పుడు ఆలోచనలు చేయటం, దేవుడికి వ్యతిరేకమైన ఆలోచనలు. అందుకే తలంచి తలంపులు ఓహంతయు అన్నాడు. ఆ తర్వాత బెదర్ చదవండి. నాలుకతో బొంకారు. అయితే ఆయన ఎలా చేసినా కానీ వాత్సల్యపూర్ణుడు, ప్రేమ సమృద్ధి గలవాడు, కరుణామయుడు. వాళ్ళు ఏం చేశాడు? నశింప చేయలేదు, వారి దోషాన్ని పరిహింపలేదు.
ఉగ్రతను రేపు కొనక పలుమార్లు పలుమార్లు కోపాన్ని, నన్ను అది కంప్లీట్ అయ్యే వరకు వాక్యాన్ని ఉంచండి. తన ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక పలుమార్లు కోపమును అణుచుకొనువాడు మన దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పొచ్చు హల్లెలూయా, తప్పు లేదు. అంటే మీకు అనిపిస్తేనే, మళ్ళీ చెప్పించుకోకూడదు, మళ్ళీ అలాగే జిందాబాద్ లాగా చెప్పించుకోకూడదు. మీ హృదయంలోంచి అది రావాలంతే. ఇక్కడ మళ్ళీ తర్వాత చదవండి, తర్వాత చదవండి. కాగా శరీరులై ఉన్నారనియు మరలి రాని గాలి వలె. అంటే మళ్ళీ ఆ గాలి అటు వెళ్ళిందంటే మళ్ళీ తిరిగి రాదిక, వాళ్ళు కూడా కనపడరు. వలే వారు నున్నారనియు ఆయన జ్ఞాపకము చేసుకుని. అందరు కలిసి చదవండి అన్నమాట. కాగా కేవలము శరీరులై ఉన్నారనియు విసరి వెళ్ళి మరలి రాని గాలి వలేనున్నారనియు ఆయన జ్ఞాపకము చేసుకును. ఎవరో? ఇశ్రాయేలీల దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు. ఇసిరితే మళ్ళీ వచ్చే పని లేదు ఇక. అంటే ఒక్క దెబ్బ కొడితే మళ్ళీ తిరిగి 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 లేచే పరిస్థితి రాదు వాళ్ళకంతే. అది వాళ్ళ పరిస్థితి అయిపోయింది. అందుకే దేవుడు చాలా సంతపడ్డాడు, చాలా బాధపడ్డాడు. ఎన్ని చేసినా వీళ్ళు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, నన్ను సంతోషపెట్టట్లేదేంటి, నన్ను ఆరాధించట్లేదేంటి, ముఖస్థుతి చేస్తున్నారేంటి వీళ్ళని. అసలు ఏమన్నారో తెలుసా వాళ్ళు? ఏమన్నారో తెలుసా వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు? నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం చూడండి, ఎనిమిదో వచనం చదవండి. బ్రదర్స్ చదవండి, స్త్రీలు కాసేపు ఆగండి. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదో వచనం. మా బ్రదర్స్కి మైక్ అవసరంలా. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పిందంతా చేసేస్తాం అన్నారు. ఏమన్నారు? యెహోవా చెప్పి అందుకు ఇక్కడ చూడండి స్క్రీన్ మీద, అందుకు ప్రజలందరూ అందరూ ప్రజలందరూ యెహోవా చెప్పిందంతయు చేసేదమని ఏకముగా ఉత్తరం ఇచ్చిరి. మీరు కూడా ఇప్పుడు అందరికీ దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా అంటే మీరందరూ ఏమంటారు? హల్లెలూయా అంటారు, మీకు హృదయంలో లేకపోయినా. అంతే కదా. చెప్తే చెప్పించేది కదా, హృదయములో నుండి పుట్టాలి ఏదైనా కానీ. అందుకే ఏకంగా చేసేస్తాం చేసేస్తాం అన్నారు, కానీ ఇక్కడికి వచ్చేవాడికి చేయలేదు వాళ్ళు. చెప్పిందంతా చేసేస్తా ఉన్నారు, కానీ తప్పిపోయారు. నాన్న ఒక్క నిమిషం, తప్పిపోయారు అంతే. అక్కడితో ఆపేసుకుందాం. తప్పిపోయారు. చేస్తాం అన్నారు, చేయలేదు, తప్పిపోయారు. అది ఆయన బాధపడుతున్నాడు.
దేవుడికి భక్తి చేసేవారు, క్రీస్తుకు భక్తి చేసేవారు గుడి ముందుకెళ్ళి దండం కొట్టి పక్కకొచ్చే క్రమం కాదు ఇది. క్రీస్తుకు భక్తి చేసేవారు ఒక కొబ్బరి చెప్ప ఆయనకి, ఒక కొబ్బరి చెప్ప మనకి, ఆ టైపు ఈ క్రమం కాదు. క్రీస్తు భక్తి యథార్థమైనది. క్రీస్తు భక్తి పెదవులతో చేసేది కాదు. దాన్ని ఎలా చూస్తున్నాడంటే, ఎలా చూపిస్తున్నాడంటే, మీరు వ్యర్థముగా మాట్లాడుతున్నారు, వ్యర్థముగా పాడుతున్నారు, వ్యర్థముగా నన్ను ఆరాధిస్తున్నారు, నా బుర్ర తింటున్నారు మీరు అన్నాడు. అది కొత్త నిబంధనలో మత్తయి సువార్తలో పదిహేనవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఆ వాక్యం చూడండి. మత్తయి సువార్త పదిహే పదిహేనవ అధ్యాయము ఏడవ వచనంలో ఆ మాట చూడండి. వేషధారులారా, ఈ ప్రజలు ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు గాని అనండి అందరూ. గాని గాని ఉందంటే సంథింగ్ is there. వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పాడు. సరి అయిన మాట అది అని చెప్పాడు. అది యెషయా గ్రంథం ప్రవచన వాక్యం ఇక్కడ ఎత్తి చూపిస్తున్నాడు. కరెక్ట్గానే చేశారండి. ఏం చేశారు? పెదవులతో ఆరాధిస్తున్నారు, యథార్థముగా ఆరాధించట్లేదు. ఇది సమస్య, దేవుడికి సమస్య అది. తద్వారా విశ్వాసం కోల్పోయారు, ఏదో కొదువైనట్టు తలంచారు, ఏదో లోటున్నట్టు తలంచారు, కృతజ్ఞతలు చెప్పక కోల్పోయారు. తర్వాత విమోచన దినాన్ని వారు జ్ఞాపకం చేసుకోలేదు. విమోచన దినం అంటే దాస్యగృహములో నుండి ఆ విడిపించేటువంటి దినమును వాళ్ళు జ్ఞాపకము చేసుకోలేదు. అంటే తిరిగి వచ్చి బయలుదేరి వచ్చేటువంటి దినాన్ని జ్ఞాపకం చేసుకోలేదు. ఇప్పుడు మనం దీన్ని ఎలా అన్వయింపు చేసుకోవాలంటే, ఏ దినము ఏ రోజు దేవుడు మనల్ని దర్శించేటువంటి అది జ్ఞాపకము చేసుకొని, లేక దేవుడు ఏ రోజు మన జీవితంలోకి ప్రవేశించాడో, అడుగు పెట్టాడో, వాక్య ప్రత్యక్షత అనుగ్రహించాడో అది మర్చిపోతాం. అది మర్చిపోకూడదు.
అంటే ఎలాగంటే అసలు నేను చర్చికి రావటం అనేది పునాదులు ఎలా ప్రారంభించా, అసలు చర్చికి ఎందుకు వస్తున్నాను, ఆయన పలానా వాక్కు ద్వారా, పలానా మేలు ద్వారా, లేక రక్షించుకున్నాడని, నాకు నెమ్మది వచ్చిందని, సమాధానం వచ్చిందని, లేక ఆయన నచ్చాడని నేను ప్రవేశించాను. అది మర్చిపోయి బ్రతకటం వీళ్ళు చేసింది. ఆ విమోచన దినం అంటే అది ఎంత వెట్టి చాకిరి చేశారు, బానిస బ్రతుకు బతికారు, ఆస్వాదించబడిన దేశము నుండి శపింపబడిన దేశానికి మీరు వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లోంచి వచ్చారే, విమోచించాడే, లోకములో పాపములో చీకట్లో ఉన్న మనల్ని విమోచించాడే, ఒక మంచి దారిలోకి నడిపించాడే, అడుగు పెట్టామే, దాన్ని మర్చిపోవటమే కృతజ్ఞత లేకపోవటం అది అన్నమాట. కాబట్టి మనం ఒకరి కొరకు ఒకరు ఏం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా కొంతమందికి నచ్చుండొచ్చు, నా బోధ నచ్చుండదు, అయ్యా నీకు స్తోత్రాలు, వాక్యం ద్వారా మాట్లాడావయ్యా, ఇశ్రాయేలు ప్రజలు అలా ఉన్నారయ్యా, మేము అలా ఉండకుండా సహాయం చేయను, ప్రార్థన చేసుకోవచ్చు. అర్థమైంది కదండి? మనం కృతజ్ఞత కలిగి దేవుణ్ణి ఆరాధిస్తూ, కృతజ్ఞత కలిగి ఆయన మహిమపరిచే హృదయాలతో దేవుడు మనల్ని నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. బ్రదర్స్ నిలబడండి.